ట్యూన్ అయ్యాయి అనమాట. మనం అటు ఇటు తిరుగుతూ ఉండే గాలి కదండి, ఎక్కడ తిరిగిద్దని. అలా ట్యూన్ అవగానే ఏమవుద్ది, అప్పుడు మన పాటలు వస్తాయి. అలాగే దేవుడు ఎప్పుడు కూడా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఏం అవ్వాలి చెప్పండి? ఆ దేవునికి మనం ట్యూన్ అవ్వాలి. విజయవాడ స్టేషన్ ఎప్పుడు కూడా ఆన్లైన్ ఉంటుంది. మన రేడియో ఆన్ చేసి ఏం చేయాలి, దానికి ట్యూన్ చేయాలి. అప్పుడు పాటలు వస్తాయి. అప్పుడు దాకా ఉంటుంది కదండి. ఎక్కడ బళ్ళు మీద కానీ బైక్ మీద కానీ ఇక్కడ కానీ అది రీసౌండ్ వస్తూ ఉంటుంది. ట్యూన్ అయినప్పుడు పాట వస్తుంది. అలాగే మీరు శ్రద్ధగా వెతికితే కనుక కదండి, శ్రద్ధగా వెతకాలి. ఎంతమంది మనం శ్రద్ధగా వెతుకుతున్నాం? శ్రద్ధగా మనం ఎదికేది ఒకటే ఒకటే ప్రజెంట్. నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు ఎన్నిసార్లు తిట్టుకున్నా ఈరోజు ఎదికేది ఇది ఒకటే, శ్రద్ధగా వెతికేది కదండి. ఎంత శ్రద్ధగా వెతుకుతామో చక్కగా టింగ్ టింగ్ అంటూ ఉంటాం. ఇది నాకు తెలిసి సెల్ ఫోన్ కాదు. ఏం ఫోన్ ఇది? ఇది సెల్ ఫోన్ కాదు, చిల్లు ఫోను. చెప్పండి, మనకి చిల్లి పెట్టే ఫోను, మనకి చిల్లి పెడద్దు. అంటే జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. నా ఉద్దేశం ఏంటంటే వేరే కాదు, దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఇందులో మనం ఇన్ఫర్మేషన్ చాలా గ్యాదర్ చేయొచ్చు, కానీ దాన్ని అనవసరంగా వాయించుకుంటే ఏమవుతుందండి, మన చెవులకి చిల్లే, మన జీవితానికి కూడా పెద్ద చిల్లే. అవునా? ఖచ్చితంగా చిల్లి పెడద్దు. అలాగే కూర్చోండి.